అన్నా ఏం చేస్తుంటారన్నా?
వ్యవసాయం.
వ్యవసాయం. మరి chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఆరో నెల కూడా గడుస్తుంది. మరి రైతులకు ఇస్తా అన్నది కానీ లేదంటే పేదలకు ఇస్తా అన్న సంక్షేమ పథకాలు కానీ ఏం అమలు చేయకుండా అందరినీ మోసం చేస్తున్నాడు అనే మాట అయితే వస్తున్నాయి, వినపడుతుంది కదా. ఎలా ఉందంటారు ఈ ఆరు నెలల పరిపాలన?
ఆరున్నర పరిపాలన అంటే వీళ్ళు అనుకున్నట్టు గతంలో ఏం జరిగింది, ఇప్పుడు అనుకున్న ఈయన ఆయన పోతా పోతా పది లక్షలు అప్పు చేసిపోయాడు. దాన్ని మొత్తం ఒక్కో పథకాన్ని ఒక్కో పథకాన్ని చక్కదిద్దుకొని వస్తున్నాడు. అనుకున్నట్టు పింఛను వెయ్యి రూపాయలు, వాళ్ళు వెయ్యి రూపాయలు పెంచిన నాలుగు సంవత్సరాలు పెంచారు. ఈయన వెయ్యి రూపాయలు అన్నాడు, గతంలో మూడు నెలలు కల్పిస్తానన్నాడు, టక్మని పెంచి ఇచ్చాడు. వికలాంగులు రెండు వేలు పెంచాడు, మనసులో ఉండే వాళ్ళకి పదిహేను వేలు అనుకున్న మాట ప్రకారం ఒక్కసారికి ఇచ్చాడు. మరి ఒక ఒకదాని వెంబడి ఒకటి జరుపుకుంటూ గ్యాస్ సిలిండర్లు అన్నాడు, ఇచ్చాడు. ఈ రేపు న్యూ ఇయర్కి ఇస్తానన్నాడు. ఆర్డర్ ఆఫ్ సీరియల్ చేసుకుంటూ వస్తాడు, చూసుకోవాలి కదా. మరి అప్పుల రాష్ట్రం చేసిపోయిన తర్వాత ఒక్కో పథకాన్ని చేసుకుంటూ వెళ్తారు కానీ వాళ్ళలాగా ఆయన చేస్తానన్న పథకంలాగా చేయకుండా పోయాడుగా. మద్యపాన నిషేధం అన్నాడు, ఏం చేశాడు? అట్లానే ఆయన కూడా మొదట ఆరు నెలలు కదా, సంవత్సరం తర్వాత కదా ఆయన పథకాలు కూడా అమలు పరిచింది. రాగానే అమలు పరిచింది ఏముంది మాకు? అన్నిటికంటే ఈ పథకాలు అన్నిటికంటే కూడా రైతులకు గుండె మీద కుంపట్లు ఉన్న ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాడు. మాకు రైతులకు అనేది పెద్ద ఉపశాంతి. సెంటు భూమి ఉన్నాడు అందరూ చాలా హ్యాపీగా ఉండారు ఆ యాక్టులు రద్దు చేయటాన.
అదే అదేం సార్ అసలు ల్యాండ్ టైటింగ్ లాగితే చాలా మంచిది, దాని గురించి ప్రజలుగా అబద్ధాలు చెప్పారనేది జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు.
ఆ ఏందో మేము కల్లారా ఇక్కడ పొజిషన్లో ఉండాలో పల్లెటూరులో ఉండాలో మాకు తెలుసు. ఇక్కడ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా సర్వే నెంబర్ నెంబర్లు మార్చేసి ఎంతమంది ఇబ్బంది పడి తహసీల్దారుల చుట్టూ, ఆర్డీఓల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ తిరిగామో మా రైతులకు తెలుసు. వాళ్ళు ఏదో కూర్చొని పబ్లిక్లో మీలాగా వచ్చి ఛానల్ పెట్టుకుని పబ్లిక్లోకి వస్తే తప్పొప్పులు తెలుస్తాయి. ఏడొచ్చినా పరదాల చాట్లు రావటం పోవటం. ఏనాడన్నా సరే ముఖ్యమంత్రి అనేవాడు జనంలోకి వచ్చి కూర్చున్నాడా? ప్రజలతో మమేకమయ్యాడా?
ఈ నెలకు ఒక మీటింగ్ పెట్టాడు కదా సార్, పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకున్నారు కదా నెలకి.
ఎప్పుడు ఎక్కడ ఎక్కడ పెట్టాడండి? ఎక్కడ పెట్టినా ఎవడు మాట్లాడే పని లేదుగా. ఆయన ఎడంగా కూర్చుంటాడు, పరదాలు కడతాడు, పోలీసులు షాపులు మూయటం, రోడ్లు బ్లాకులు చేయటం. ఇప్పుడు chandrababu గారు వస్తున్నాడు, ఎట్టొస్తున్నాడు? పబ్లిక్ తిరుగుతున్నాడు, జనంలో ఇళ్లలోకి వెళ్తున్నాడు, స్కూల్స్లోకి వెళ్తున్నాడు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తున్నాడు, బ్రహ్మాండంగా వెళ్తున్నాడు. ఆయన ఏనాడన్నా అట్ట మూవ్ అయ్యాడా? మొన్న విజయవాడ వరదల్లో కూడా చూసాంగా, వచ్చాడు, పది నిమిషాలు ఉన్నాడు, షో చేసి వెళ్ళాడు. ఆ రకంగా దగ్గరుండి మానిటర్ చేసి డబ్బులు ఆ నెల రోజుల లోపు ఆ రకంగా ఇచ్చింది ఎప్పుడన్నా ఉందా? ఆయన ఇస్తానన్నవి కూడా ఆరు నెలలకి ఏడు నెలలకు కూడా ఇచ్చేవాడు కాదు. అన్నీ అబద్ధాలేగా.
ఏం సార్ మీరేమో అన్ని అబద్ధాలు అంటున్నారు, ఆయనేమో జగన్మోహన్ రెడ్డి ఏమో నేను చేసినంత మంచి ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు చేయలేదు పేదలకు అంటున్నారు కదా సార్.
ఆయన అందుకే ఆ సిరియా అధ్యక్షుడు ఎట్టయితే పారిపోయాడో ఈయన కూడా ఈ ఈసారి కానీ జనంలోకి వస్తే అట్టని ఎగబడి కొడతారు. ఏదో జనంలోకి వస్తాను వస్తాను అంటున్నాడు, రమ్మనండి, వస్తే కానీ తెలిసిద్ది.
ఏ రేపు మూడో వారం, జనవరి మూడో వారం నుంచి వస్తాను
రమ్మనండి, వస్తే తెలిసిద్దండి. ఇది అప్పుడు మొదటిసారి కాబట్టి ఏదో నమ్మారు. ఈసారి జనంలోకి వస్తే అప్పుడే జనం అప్పుడు ఎట్లా జరిగిందో ఇప్పుడు రేపు జరగబోయేది ఎట్టుందో ఆయనకే తెలిసిద్ది.
అంటే ఇప్పటికీ నన్ను నన్నే ముఖ్యమంత్రిగా భావిస్తున్నారు ప్రజలు అంటున్నాడు కదా సార్.
ఏ అనుకుంటే భ్రమల్లో ఉన్నాడులేండి ఆయన, ఇంకా భ్రమలో ఉన్నాడు. వాళ్ళ నాన్న ఏకుండా రేత్రి తగులుకొని ఆ ప్రేతాత్వంలో వాళ్ళ నాన్న చెబుతూ ఉంటాడు, ఇలా అమర పోలుస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న తోడుగా వాళ్ళ బాబాయిని కూడా పంపించాడు కదా అక్కడికి. వాళ్ళ మన ఎలక్షన్లో అందరూ వాళ్ళ అమ్మ కూడా పారిపోయింది, లేకపోతే వాళ్ళ అమ్మను కూడా పంపించాడు వాళ్ళ నాన్న దగ్గరికి, వాళ్ళ బాబాయ్ దగ్గరికి.
ఏం సార్ అసలు అంత మాట అంటున్నారు? ఆయనేమో అక్క చెల్లెమ్మల బాధలు పట్టించుకోకుండా తిరుగుతుంది ఈ ప్రభుత్వం, ఇదేం ప్రభుత్వం అంటున్నారు కదా సార్.
అందుకే చెల్లెళ్ళేమో రోడ్డును, ఒక చెల్లెలేమో రోడ్డును పడింది, ఒక చెల్లెలేమో కోర్టుకు పడింది. ఎవరు చూస్తుంది ఎవరు తెలీదు. ఆయన ఆడ కూర్చొని ఊరికి ప్రెస్ మీట్లు పెట్టి చెవిటమే కానీ పబ్లిక్లోకి వచ్చి అనలేరుగా. పబ్లిక్లోకి వస్తే జనం మాట్లాడుకునేది తెలిసిద్ది. ఆ పబ్లిక్లో రాకుండా ప్రెస్ మీట్లు కూడా పెట్టుకుంటే వాళ్ళు ఉండ ఇదివరకు ఈ రకంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ రకంగా మీరు మీడియా వాళ్ళు వస్తే మేము మాట్లాడతానికి భయపడ్డాం. ఇట్లా ఒకటి రెండు సార్లు మాట్లాడితే కాకాని పోలీస్ స్టేషన్ వాళ్ళు పిలిచారు, ఏంది నువ్వు ఎట్ట మాట్లాడావు అట్టని. ఇవాళ ప్రశాంతంగా మాట్లాడగలుగుతున్నాం.
అరే
ఊళ్ళో పంచాయతీ వాళ్ళు ఒక ఫ్లెక్సీ కూడా కట్టుకొని ప్రతిపక్ష వాళ్ళు ఒక ఫ్లెక్సీ కూడా పంచాయతీ ఊళ్ళో ఏ గ్రామ పరిధిలోనే ఫ్లెక్సీలు కట్టకుండా తీసేపిచ్చి అంత అగత్యాలు చేశారు ఒక పల్లెటూరులో కూడా. ఆ నోరెత్తని కూడా చేశారు. ఇవాళ వాళ్ళు తిరగట్లా, ఇవాళ జగన్ ఆడికి పోవాలంటే ఆడ పోవట్లేదా, వాళ్ళు మినిస్టర్ పోవట్లేదా? పోయినసారి పవన్ కళ్యాణ్ కానీ chandrababu ను కానీ ఎవరినన్నా కానీ చంద్ర లోకేష్ కానీ అడుగు పెట్టనిచ్చారా? మరి ఆయన వస్తుంటే ఇవాళ ఎట్లా పడితే అట్లా బ్రహ్మాండంగా తిరుగుతున్నారు, చేసుకుంటున్నారు. ఇవాళ ఆ రోజులు ఎందుకు చేయనీలా? వాళ్ళంత పక్కాగా అధికారం మంచిగా మంచిగా చేసిన వాళ్ళు అయితే ప్రజలు అంత ఇబ్బంది పెట్టాల్సిన పని ఏముంది?
అంటే ఆయన అంటుంది ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలందరూ శాంతియుతంగా ఉన్నారు, ఇప్పుడు వచ్చి అరాచకం పెరిగిపోయింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటున్నారు కదా సార్.
రమ్మనండి, ఎక్కడైనా చూద్దాం రమ్మనండి. ఆ అరాచకం అనేది ఎక్కడుందో బ్రహ్మాండంగా తిరుగుతున్నారు. ఏ దొడ్డ ఇదివరకు ఒక ఊరు నుంచి ఒక ఊరు పోవాలంటే నడువులు కదిలిపోయాయి. ఈ ఆ రోడ్లు కూడా అంత గుంటలు, రోడ్లు కూడా ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్ చేశారు. ఆ పోయినసారి chandrababu చేసిపోయాడు, మళ్ళీ ఆ chandrababu వచ్చి చేయటం. ఈయన ఐదు సంవత్సరాలు ఏం చేశాడు?
డబ్బులు పనిచేశాను అందరికి, పేదలకు అందరికి డబ్బులు పంచాను అంటున్నాడు.
ఎవరికండి ఆ ఇచ్చేదేమో ఇచ్చేదేమో ఇరవై మందికి, చేసుకునేదేమో వంద మందికి. ఏ ఊళ్ళోకైనా వచ్చి చూడండి ఎంతమందికి ఇచ్చారు ఎంతమందికి ఇవ్వలేదో తెలిసింది. పబ్లిక్గా వస్తే ఊరకు అనుకోవటం, నొక్కాం ఇచ్చాం ఇచ్చాం అనుకోవటం, మీడియాని పెట్టుకొని అంటమే. అసలు క్షేత్రస్థాయిలోకి వస్తే వాళ్ళకి తెలిసిద్ది. ఆయన కొంప ముంచింది అది. అట్ట పక్కన మాటలు వినబట్టే వారు ప్రకృతి సిద్ధంగా దేవుడు ఇచ్చింది కూడా ఇసుకను కూడా ఆ రకంగా బంగారం లాగా కేజీలు లెక్క అమ్మారు. మాకు పల్లెటూరులో గోతాలు గోతాలు లెక్క గోతాలు యాభై నూట యాభై అని మామూలుగా మాకు రెండు వేలు వచ్చే ఇసుకని పదివేలు చేశారు ట్రక్కు. ఇవాళ వచ్చేతలకి మాకు బాడిగే సీనరేజ్, రెండోది లేదు. అక్కడ సీనరేజ్ అక్కడ సీనరేజ్ ఇస్తాము, ఇక్కడ బాడిగ మాట్లాడుకుని ఇస్తున్నాం, ఫ్రీగా వచ్చేస్తుంది ఇసుక. ఇదివరకు ఆ ఇసుక అనేది లేదు.
ఏంటండి అసలు గదే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన చెప్పేది ఏంటంటే అనగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందరకు తీసుకెళ్ళాను, ప్రతి ఒక్కళ్ళని ఆర్థికంగా ఆదుకున్నాను, నేను ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల పైన లబ్ధి చేకూర్చానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
ఏమని చెప్పాడు? అమ్మఒడి అమ్మఒడి అని ఇచ్చాడు, కొంతమందికి ఇచ్చాడు, ముందు ఇద్దరికని చెప్పాడు, తర్వాత ఒకరికే చేశాడు. తర్వాత ఏమో దాన్ని తీసుకెళ్ళి క్వార్టర్ తీసుకొచ్చి వంద రూపాయలను తీసుకెళ్ళి మూడు వందలు రెండు వందలు చేశాడు. అమ్మఒడి అని ఎడం చేత్తో కుడి చేత్తో ఇచ్చాడు, ఎడం చేత్తో లాక్కున్నాడు. ఇంటికి వస్తేనే భార్యలతో తగాదా ఈపు షాపు, జేబు ఖాళీ ఈపు షాపు.
అంటే
ఇచ్చింది ఇచ్చిందేమో పది రూపాయలు, లాక్కుందేమో యాభై రూపాయలు.
ఇప్పుడు తల్లికి వందనం ఎగ్గొట్టి తండ్రికి మందు బుడ్డి పథకం తెచ్చాడు chandrababu నాయుడు అంటున్నారు కదా సార్.
ఎక్కడ వందనం? ఇంకా ప్ర పథకమే ప్రవేశపెట్టాల, పథకం ప్రవేశపెట్టాలి కదా. పథకం ప్రవేశపెట్టి ఇద్దరికి ఇస్తాడా ముందుకు ఇస్తాడా చూస్తే తెలిసిద్ది. వెయిట్ అండ్ సీ, నిదానమే ప్రధానం అన్నారు పెద్దలు. ఇక లెగంగానే పండగ అనుకుంటే ఎట్ట కుదిరిద్ది?
ఆయన
నిదానంగా ఆర్డర్ ఆఫ్ సీరియల్లో ఆర్డర్ ఆఫ్ సీరియల్లో అన్నీ జరుగుతాయి, అన్నీ ఒకేసారి జరుగుతాయి. నువ్వు ఇంట్లో రెండు రకాల కూరలు పచ్చడి బాగా అంటే అన్నీ ఒకసారి వేసి కలుపు తింటున్నావా? ఆర్డర్ ఆఫ్ సీరియల్ అట్టు గవర్నమెంట్ కూడా ఉండ వేసి ఆయన చేసిన అప్పులను చూసుకుంటూ ఉండాలి, వచ్చే అన్ని ఆదాయాన్ని పెంచుకుంటా వెసులుబాటు చేసుకుంటూ ఉంటేనే పని అయిద్ది. రాగానే అన్ని పనులు ఒకేసారి కావాలంటే ఎట్ట జరుగుతాయి?
అంటే chandrababu చేయలేడు, నేనైతేనే చేస్తాను అంటున్నాడు కదా.
ఏంది ఆయన అనకూడదు. ఎందుకంటే ఈ జగన్ వాస్తవం చెప్పాలంటే జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాతే అబద్ధానికి ఐఏఎస్ఐ మార్కు పడింది. అబద్ధం అంటేనే జగన్మోహన్ రెడ్డి. ఆయన వచ్చిన తర్వాత అబద్ధానికి ఐఏఎస్ఐ ముద్ర పడింది. ఆయన ఆయన నోరు తెరిస్తేనే అబద్ధం, ఇక రెండోదే లేదు. ఆయన అబద్ధానికి నిలువెత్తు రూపం ఎవరన్నా ఉండారంటే ప్రపంచం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి. నేను నా రాజధాని ఏడే వస్తాను ఏడే వస్తానని చెప్పి చెప్పాడు, ఎలక్షన్ ప్రచారం చెప్పాడు, అసెంబ్లీలో చెప్పాడు. ఆయన మాట మీద నిలబడేవాడు. పేరుకే ఊరికేదంటే వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో ఊర హోదర కొట్టాడు. అంత పిరికాడు కానీ అంత మాట తప్పేవాడు కానీ ప్రపంచంలో మాట తప్పేవాడు ఎవడన్నా ఉన్నాడంటే ఫస్ట్ మొద జగన్మోహన్ రెడ్డి.
Okay, thank you.